నల్గొండ జిల్లా వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామ సర్పంచ్ అభ్యర్థి పెదమాం భరత్, వార్డు సభ్యులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు.
శెట్టిపాలెం గ్రామం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి గ్రామ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా గ్రామ ప్రజలను కోరుతా ఉన్నాను. ఈ యొక్క గ్రామంలో కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి సహకారంతో జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామంలో పారిశుద్ధ కార్మికుల జీతాలు కానీ, ఇంటర్నల్ సీసీ రోడ్స్ కానీ, కరెంటు బిల్లులు కానీ, వీధి లైట్లు కానీ, లేక మనరేగా ద్వారా మరి గ్రామీణ ప్రజలకు ఉపాధి కల్పించే కార్యక్రమం కానీ, ప్రతి తెల్ల కార్డు మీద మరి ఇస్తున్నటువంటి గత 5 సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి ఉచిత బియ్యం కానీ, రైతాంగానికి ఇస్తున్నటువంటి 4 నెలలకు ఒకసారి మోడీ గారి అకౌంట్లో, మోడీ గారి రైతుల అకౌంట్లో వేస్తున్నటువంటి డబ్బులు కానీ, ఎరువుల మీద ఇస్తున్నటువంటి సబ్సిడీలు కానీ, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మీ గ్రామంలో చేస్తా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని, మిగతా వార్డు మెంబర్స్ను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాల్సిందిగా గ్రామ ప్రజలను కోరుతా ఉన్నాను.